మీ Abhiruchi.
జుట్టు నెరవకుండా ఉండడానికి ఈ చిట్కా. తెల్ల మందార పూలను బాగా ఎండబెట్టి పౌడర్ చేసి హెన్నాలో వాడుతూ ఉండండి. ఇలా చేస్తే జుట్టు త్వరగా నెరవకుండా ఉంటుంది. ముఖం పైన సివియర్ యాక్నీతో బాధపడే వారి కోసం ఈ చిట్కా. వేపాకుల పొడి, కొద్దిగా తులసి పొడి రెండింటినీ కలిపి ఫేస్కి ప్యాక్లా అప్లై చేయండి. ఇలా చేస్తే యాక్నీ త్వరగా తగ్గిపోతుంది. చేతి వేళ్ళు మృదువుగా అందంగా ఉండడం కోసం ఈ చిట్కా. చేతి వేళ్లకు ఆలివ్ నూనెతో మసాజ్ చేయండి. గోరువెచ్చని నీటితో వేళ్లను కడిగేస్తే గనక మీ చేతి వేళ్ళు ఎప్పుడూ మృదువుగా ఉంటాయి. వేసవిలో ఎక్కువగా చెమటకాయలు ఇంకా ఎలర్జీలు లాంటి స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండడం కోసం ఈ చిట్కా. వేడి నీళ్లు మరిగించేటప్పుడే అందులో కొద్దిగా వేపాకుల్ని కూడా వేసి మరిగించి స్నానం చేయండి. ఇలా చేస్తే స్కిన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. దోశల కోసం బియ్యం మినపప్పు నానబెట్టేటప్పుడే అందులో కొద్దిగా మెంతులు కూడా కలిపి ఆ తర్వాత నానబెట్టండి. ఇలా చేస్తే దోశలు క్రిస్పీగానే కాదు, చక్కటి సువాసన కూడా వస్తుంది. వేసవి కాలంలో ఈగలు తరచుగా చేరుతూ ఉంటాయి. అయితే వంటగట్టును పసుపు కలిపిన నీటితో తుడిస్తే గనక ఈగలు చేరకుండా ఉంటుంది.
మీ Abhiruchi.